హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri anantha lakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుందండి. ముందుగా Ladies Choice ప్రేక్షకులందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అండ్ అడ్వాన్స్ సంక్రాంతి కూడా. కొత్త కొత్త రకాలతో ఈ సంక్రాంతికి, న్యూ ఇయర్కి ధూమ్ ధమాకా ఆఫర్స్ అయితే వచ్చేసామండి. ఎవరికైనా మా షాప్కి రావాలనుకుంటే స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ కాల్ చేయండి, కంపల్సరీగా మేము దగ్గరికి వచ్చి రిసీవ్ చేసుకుంటాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
మేడం, ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ నేను చూపించే ఐటమ్ చాలా రకాలు ఉన్నాయండి రెడీగా. అసలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ప్రశాంతంగా చూస్తుండండి. ఆఫర్స్ ఏంటో, తర్వాత ఐటమ్స్ ఏంటో, కొత్త కొత్త అద్భుతాలు కూడా అన్ని చూపిస్తాను. ముఖ్యంగా రీసెలర్స్ ఈ వీడియో మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. చక్కగా చూస్తూ ఉండండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి pure linen sarees madam. Pure linen sarees with silver zari అండి. విత్ సిల్వర్ జెరీ లైన్స్ వచ్చేసింది.
ఓకే.
చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సింగిల్ శారీ మన రీసెలర్స్ అయితే 450 రూపాయలకి అమ్మేసుకున్నానండి. కానీ మనం ఇచ్చే మంచి బంపర్ ఆఫర్ 1100కి 4 చీరలు. ఎందుకంటే రేట్ చెప్పాలని కాబట్టి యాంగ్జైటీతో చెప్పేస్తున్నాను. చాలా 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 బాగుంటుంది. Have look madam, ఇది దిగ్గండి, సూపర్ ప్యూర్ లెనిన్స్ చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది.
ఓకే.
టోటల్లీ మీకు దగ్గర దగ్గరగా ఒక 5 డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. ఇది ఎగ్జాంపుల్కి అయితే చూపిస్తున్నా. డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. ఏ sarees అయినా తీసుకోండి, 1100కి 4 sarees ఇస్తున్నాం మేడం.
1100కి 4.
అంతేనండి, సూపర్ ఆఫర్ మేడం. ఇదిగోండి, ఇప్పుడు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు. దీంట్లో వచ్చేసరికి మనకి టోటల్ 4 కలర్స్ అయితే వచ్చేస్తున్నాయి చూడండి ఎంత బాగుంది.
ఓకే.
చూసారు కదా. తర్వాత ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ మేడం. ప్యూర్ ఒరిజినల్ లెనినేనండి, అసలు డౌటే పడమాకండి. ఇదిగోండి 1100కు 4 అంటే సింగిల్ శారీ మనకి ఎంత పడిందండి? జస్ట్ 275 రూపీసేనండి. సింగిల్ శారీ జస్ట్ 275 రూపాయలకి అయితే ఇస్తున్నాము. కాంబో ఆఫర్ అండి. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. దీంట్లో ఇంకొక డిజైన్ చూడండి మేడం, అదిరిపోయిందండి. ఇదిగోండి మేడం, సూపర్. ఇక్కడ తగ్గేదే లే అన్నట్టుగా ఉంది ఐటమ్ అనేది కూడా. ప్యాస్టల్ కలర్స్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉంటాయండి. ఇంకోటి బాతిక్ డిజైన్ మేడం, ఇదిగోండి చూసారా, చాలా ఎక్సలెంట్ మేడం. ఎక్కడ కాంప్రమైజ్ అయితే ఉండదండి. ఈ బడ్జెట్లో రావటం చాలా అరుదండి. రావటం అనేది చాలా చాలా బాగుంటుంది. హ్యాపీ న్యూ ఇయర్కి ప్లస్ సంక్రాంతి పండగకి అమ్ముకోవడానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది మేడం. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మంచి రెడ్ మేడం గారు ఇది. ఇది ఇదిగోండి, ఇదిగోండి చూసారా పళ్ళు, ఎస్ పళ్ళు పాటు శారీ మొత్తం కూడా అండి మనకి ఎంత బాగుందో చూడండి మేడం.
ఇది పళ్ళు పార్ట్ వస్తుంది.
అసలు సిల్వర్ జెరీ ఇదిగోండి, ఎక్సలెంట్ అసలు. చూసారు కదా, ప్యూర్ డిజిటల్ ప్రింట్. మనకి సిల్వర్ జెరీ కూడా అండి, ప్రింట్ కాదండి, టోటల్ వీవింగ్లో అయితే వచ్చేస్తుందండి మనకి, నేతలో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది సూపర్గా ఉంటుందండి ఐటమ్ అనేది, మామూలుగా అయితే ఉండదు. చూడండి ఎంత బాగుందో.
1100కి 4.
జస్ట్ అంతేనండి, 1100కి 4 చీరలు అయితే ఇచ్చేస్తున్నాము. ఇదిగోండి అసలు ఈ ఒక్కసారి కలెక్షన్ చూడండి, పండగే పండగ అంతే, అసలు మామూలుగా ఉండదు. మా షాప్ దగ్గరికి వస్తే ఇంకా మీకు ఇలాంటి ఐటమ్స్ ఎన్నో చూపిస్తామండి తక్కువలో. ఇది చూడండి మేడం, ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇది కూడా అదిరిపోయింది మేడం గారు. లెనిన్లోనే మనకి బాతిక్ ప్రింట్ అయితే వచ్చేసిందండి. సూపర్ మేడం కలర్ చూసారా, అదే చూడండి ఎంత బాగుందో.
మామూలుగా లేదండి కలరు.
జస్ట్ 1100కి 4. తొందరగా చూసుకోండి, వాట్సాప్ పెట్టేసేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. కొరియర్లు అయితే రెడీగా ఉన్నాము. నో వీడియో కాల్స్ అండి, జస్ట్ వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇదిగోండి మేడం బ్లౌజ్ అదిరిపోయింది చూడండి ఎంత బాగుంది, చూసారు కదా.
ఓకే.
ఇదిగోండి, ఇది ఎగ్జాంపుల్గా అయితే నేను చూపిస్తున్నాను మేడం. ఇంకా ఉన్నాయండి మన దగ్గర డిజైన్స్, అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరికి ఏది కావాలో దయచేసి మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Resellers all the best. Item party wear sarees అండి, Super concept.
ఓకే.
దీంట్లో 3 రకాలైతే చూపిస్తానండి. సంక్రాంతికి వచ్చేసిందండి కొత్త కొత్త మోడల్. అనంతలక్ష్మిలో సంక్రాంతి ఐటమ్స్ ఫుల్ రెడీగా అయితే ఉన్నాయండి. ఐటమ్స్ అనేది నేను చూపించే 3 ఫ్యాబ్రిక్స్ వర్క్ శారీస్ మేడం. అంటే షోరూంలో మీకు ఏదైతే 2000 2500 అమ్ముతారో అదే ఐటమ్ మనం తెప్పించి రెడీ చేసి పెట్టేసామండి. ఐటమ్ చాలా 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 బాగుంటుందండి. ఐటమ్ అనేది సూపర్ కాన్సెప్ట్. ఒక ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఏమో కల్కి సిల్క్ అంటారండి. మొన్నటి వరకు మనం జిమ్మిచ్చి అమ్మాము, స్పేస్ సిల్క్ అమ్మాము. ఇప్పుడు లేటెస్ట్గా కల్కి సిల్క్స్ 110 గ్రాములు అయితే ఉంటుందండి శారీ అనేది. చాలా చాలా వండర్ఫుల్ మేడం గారు. ఇంకోటి జార్జెట్ అండి. జార్జెట్ మీద కట్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అదే జార్జెట్ మీద ఓన్లీ వైట్ థ్రెడ్ వర్క్ అండి. నేను చెప్పడం కన్నా చూపిస్తానండి. Have look madam, ఇది దిగ్గండి, సూపర్గా ఉంటుంది ఐటమ్. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, చాలా చాలా బాగుంటుందండి.
మామూలుగా లేదండి అసలు.
చూసుకోండి ఐటమ్ అనేది. ఇదిగోండి టోటల్ కల్కి సిల్క్స్ అండి ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి కల్కి సిల్క్ మేడం.
కల్కి సిల్క్.
ఎస్, కల్కి సిల్క్ అండి. ఇదిగోండి ఇదిగోండి
అసలు కలర్స్ కూడా భలే ఉన్నాయమ్మా.
అన్ని పాస్టల్ కలర్స్ మేడం. ఇది ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇది కాలేజీ గోయింగ్ గర్ల్స్ నుంచి పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ మంట పుట్టదు, లైట్ వెయిట్, చాలా హాయిగా ఉంటుంది. శారీ చూపిస్తున్నాను చూడండి మేడం. ఇదిగోండి టోటల్ ఫుల్ వర్క్ మేడం గారు. ఇది మేడం ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఈజీగా చెప్పాను కదండి, 2000 నుంచి 2500 అమ్ముతున్నారండి. మీరు షోరూంలో చూసుకోండి, బందర్ రోడ్ షోరూమ్స్లో విజయవాడలో ఈజీగా ఆ రేట్ అమ్ముతున్నారు. మనం ఇచ్చే shocking and shaking price just 950 రూపాయలు అంతే. ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఫుల్ శారీ మేడం గారు. ఇదిగోండి ఎక్కడ అసలు కాంప్రమైజేషన్ లేదు, చూసుకోండి ఎంత బాగుంది.
అసలు బోర్డర్ అంతా కూడా కట్ వర్క్ బోర్డర్ అండి, థ్రెడ్ వచ్చేసింది, సూపర్ ఉందండి.
ఎస్ సిల్వర్ మ్యాచింగ్ మేడం అందులో.
మెహందీ గ్రీను.
ఇది దిగ్గండి సూపర్ మేడం. బ్లౌజ్ చూడండి అదిరిపోయింది.
ఇది చూసారా, టోటల్ ఫుల్ వర్క్ ఇచ్చాడు. చక్కగా హ్యాండ్స్కి అయితే ఇచ్చేసాడు, హెవీగా ఇచ్చాడండి వర్క్ అనేది, ఎక్కడ తగ్గేదే లేనట్టుగా నువ్వు చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. సూపర్ ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుంది ఐటమ్.
ఎంత పడుతుంది అన్న అసలు ఇది?
జస్ట్ సింగిల్ సారీ 950 రూపాయలకి అయితే ఇస్తున్నాం మేడం. ఇదిగోండి వండర్ఫుల్. దీంట్లో ఒక్కసారి కలర్ చూసేద్దాం చూడండి మేడం. ఇది వచ్చేసరికి మనకి డార్క్ బ్రిక్ కలర్ లాగా వస్తుందండి.
అవును,
ఇది వచ్చేసరికి blue shade madam, melody blue అంటారు. ఇది వచ్చేసరికి గంధం కలర్కి కొంచెం డార్క్ షేడ్ మేడం.
గోల్డ్ ఎల్లో
ఇది purple and ash colour combination అండి. తర్వాత ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ మేడం. చూడండి కళనేత, మీరు అన్నట్టుగా రైట్, కళనేత పింక్, ఆనియన్ పింక్ అది మేడం.
అంటే కలర్ అయితే షేడ్ కనిపిస్తుంది అంటారు.
దీంట్లోనే ఇదిగోండి super, have a close look madam.
Black.
Total black అండి, చాలా బాగుంటుంది ఫుల్ వర్క్. నేను ఒకసారి చూపిస్తాను ఇందులో కూడా. దీంట్లో కలర్ చూడండి మేడం గారు ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇదిగోండి బ్లాక్ కలరు, తర్వాత నెమలి పింఛం కలరు, తర్వాత రాణి పింక్, తర్వాత గాజోనా కలరు, తర్వాత ఇది వైలెట్ కలరు, తర్వాత ఇది వచ్చేసరికి మెరూన్ కలరు, ఇది వచ్చేసరికి దీంట్లో టోటల్ కలర్స్ ఇంకొకటి ఉందండి, పచ్చి మామిడికాయ కలర్ అండి.
వావ్.
అదిరిపోయిందండి పచ్చి మామిడికాయ కలరు. మంచి కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి, మంచి కలర్ ఒకటి ఇదిగోండి.
ఓకే, ఇది ఎట్లా ఉంటుంది అసలు ప్రైస్?
ఇది కూడా అంతేనండి, ఇది కూడా మనకి షాకింగ్ ప్రైస్ ఏనండి. ఇది కూడా ఇదే రేట్ ఇస్తున్నానండి, 950. ఇదైతే మీకు 2000 పైన అమ్ముతారండి, చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది క్లారిటీగా క్లోజ్ లుక్లో చూపించాం మేడం, అది అదిరిపోయిందండి సారీ మాత్రం. ఇదిగోండి చూసారా, మంచి పచ్చి మామిడికాయ కలర్ మేడం ఇది. ఇదిగోండి ఫుల్ శారీ. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో మేడం. ఒక్కసారి క్లోజ్ లుక్ చూడండి, ఇక్కడ మనకి సీక్వెన్స్ వర్క్, కట్ వర్క్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. టోటల్ శారీ మొత్తం కూడా థ్రెడ్ ప్లస్ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసాడు. అసలు ఉంటుందండి శారీ, అబ్బా ఇదిగోండి వండర్ఫుల్.
కలర్ కూడా మంచి డార్క్ గ్రీన్ అండి.
ఎస్, మంచి డార్క్ గ్రీన్ మేడం, అదిరిపోయింది శారీ. టోటల్ మనకి కట్ వర్క్ ఇచ్చేసాడు. ఇదిగోండి ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో. మంచి షోరూమ్ టేస్ట్ మేడం ఇది. ఇదిగోండి అది లెక్క. ఇదిగోండి ఎక్కడ అసలు నో నథింగ్. బ్లౌజ్కి సింపుల్ క్లాస్ వర్క్ చూసారా ఎలా వచ్చిందో నీట్గా. బ్యాక్ ప్లస్ 2 హ్యాండ్స్కి అయితే ఇచ్చేసాడండి. క్లాత్ ఉంటుందండి, ప్యూర్ మెత్తటి జార్జెట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా రేర్గానే ఉంది స్టాకు, తొందరగా త్వరపడండి, ఎందుకంటే స్టాకు ఉన్నప్పుడే మనం గ్రాప్ చేసుకోవాలి ఇది ఐటమ్ అనేది. ఇదిగోండి దీంట్లో కలర్స్ అయితే చూసేసాను, చూసారా బ్లాక్ ఇవన్నీ ఇప్పుడు రెడీగా చూపించేసాను. దీంట్లో మేడం ఇంకొక స్పెషాలిటీ ఉంది చూపిస్తున్నాను. తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసరికి only thread work with white అండి, సూపర్గా ఉంటుంది అసలు.
వావ్,
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇదిగోండి ఇదిగోండి అసలు సూపర్ ద్రాక్ష కలర్ అండి, మెరూన్ కలరు అదిరిపోయింది. ఆ ద్రాక్ష colour, black special, black favourites ఉన్న వాళ్ళు అయితే గ్రాప్ చేసేసుకుంటారండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి నెమలి పింఛం కలర్ అండి, నెమలి పింఛం కలరు. అసలు చూడండి ఎంత కళకళలాడుతున్నాయో, పండక్కి మామూలుగా ఉండదండి. ఏదైనా తీసుకోండి, జస్ట్ మీకు ఇచ్చే రేటు 950 రూపాయలండి. ఒక్కసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి ఐటమ్ అనేది.
ఇప్పుడు వచ్చేది కూడా వెడ్డింగ్ సీజన్ అండి మనకి.
ఎస్, వెడ్డింగ్ సీజన్ మేడం, అదిరిపోయింది. ప్లస్ ఫెస్టివల్స్కి అసలు పార్టీ వేర్ అది బాగుంటుందండి శారీ.
అసలు మామూలుగా లేదు శారీ.
ఇది
మనం ఓపెన్ చేసిన కలర్ కూడా బాగుందండి.
కదా, అది సూపర్ మేడం. మొత్తం వర్కేనండి, ఎక్కడ అంటించింది కానీ కాంప్రమైజేషన్ అయితే లేదండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ మాత్రం అదిరిపోయింది. ప్యూర్ ఒరిజినల్ వైన్ కలర్ అండి ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ. ఇదిగోండి ఎక్కడ తగ్గేదేలే, సూపర్ సూపర్. కట్టుకుంటే ఇంకా మనకి సంక్రాంతి కనబడాల్సిందండి అనంతలక్ష్మిలో వెరైటీలు. ఇదిగోండి బ్లౌజ్ వర్క్ చూడండి మేడం, ఎదిరిపోయింది. ఇది బ్లౌజ్ వర్క్ మేడం గారు, ఇది చూసారా? Pure georgette, light weight, guaranteed quality. త్వరపడండి, ఎందుకంటే రీసెలర్స్ కోసమే ఇలాంటి ఐటమ్స్ మన Ladies Choice ఛానల్ తరఫున కంపల్సరీగా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటానండి ఐటమ్ అనేది. Please grab it, grab it అండి. All the best for resellers అండి. సూక్ష్మ లోపాలండి, అంటే సూక్ష్మ లోపాలంటే పెద్ద పెద్ద డ్యామేజ్లు ఉండే, ఎక్కడో వీవింగ్ మిస్టేక్లు అయితే ఉంటాయండి, కంపల్సరీగా రావచ్చు రాకపోవచ్చు.
ఓకే,
సెమీ పట్టు శారీస్ మేడం, ఇది నేను చూపించే ఐటమ్ 750 రూపాయల కాడి నుంచి 1000 రూపాయల వరకు అయితే ఉంటాయండి. ఏదైనా తీసుకోవచ్చు. సూక్ష్మ లోపాలు అయితే కంపల్సరీగా ఉంటుందని అనే ఉద్దేశంతోనే తీసుకోండి ఐటమ్ అనేది. మనం మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నామండి, సెట్ వైజ్ అయితే ఏముండదు, టోటల్ అన్ని మిక్స్గా అయితే వచ్చేస్తాయండి. Have look madam, దిగ్గండి అన్ని రకాలు మేడం గారు. ఇగోండి ఇప్పుడు ఇందులో లక్ష బుట్ట వచ్చింది, టిష్యూ వచ్చింది మనకి. ఇగోండి కంచి టిష్యూ పట్టు వచ్చింది, నారాయణపేట వచ్చింది, కోరా పట్టు వచ్చింది, అన్ని రకాలు వస్తాయండి. మీరు ఏదైనా తీసుకోండి. ఇదివరకు మనం ఫ్రెష్లో అమ్మింది 400, 450 అమ్మే మేడం. ఇప్పుడు ఉన్న లాట్ని మనం సూక్ష్మ లోపాల దగ్గర మనం తెప్పించేసిన ఐటమ్ అనేది కంపెనీ దగ్గర ఉన్న స్టాక్ ఇదే. మళ్ళీ ఇంకా కావాలంటే అయితే లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. 700కి 2 చీరలండి అంతే.
700కి 2.
Yes super. ఇదిగోండి ఇప్పుడు ఇది మేడం గారు కాస్ట్లీ రేంజ్ అయింది. యాక్చువల్గా ఇది 750 రూపాయలు వర్తబుల్ అండి. ఇది మీకు దీనికి కాస్ట్లీ బనారస్ బ్లౌజ్ కూడా ఇచ్చేసాడండి.
ఓకే,
ఇది కూడా మనకి 350 రూపాయలు పడుతుంది మేడం గారు. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది నారాయణపేట మెరూన్ కలరు, కంచి బార్డరు. ఇదిగోండి అలాగే హెవీ క్వాలిటీ అండి. ఇది వచ్చేసరికి 950 రూపాయలు నారాయణపేట మేడం. ఇది కూడా మనకి 350 రూపాయలకి అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇది ఔరా పట్టు చూసారు కదా. ఇదిగోండి ఇంగ్లీష్ కలర్ మేడం, ఇది సూపర్గా ఉంటుందండి. ఇది చాలా చాలా బాగుంది ఐటమ్ అనేది. ఏదైనా తీసుకోండి, జస్ట్ 350 రూపాయలకి అయితే ఇస్తున్నామండి. త్వరపడండి, లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది మన దగ్గర. సూపర్ మేడం, ఇదిగోండి చూసారా, ఇదిగోండి లక్ష బుటాలు, ఇది ఒకటి వచ్చిందండి. ఇది అన్ని రకాలు వచ్చేస్తాయి నీకు, అదేం లేదు ఇదేం లేదు, ఏదైనా తీసుకోవడమే. దీంట్లో చెక్కింగ్ అయితే ఏముండదు, వచ్చిందాన్ని తీసుకోండి. ఇది చూడండి మేడం గారు, అదిరిపోయింది కలర్ మ్యాచింగ్. మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. తర్వాత పిస్తా గ్రీన్ అండి, సూపర్ మేడం. ఇదిగోండి టిష్యూది అదిరిపోయింది చూసారా, టిష్యూకి మనకి బ్లూ బార్డర్ మేడం. ఇదిగోండి చాలా చాలా వండర్ఫుల్ అండి ఐటమ్ అనేది.
ఇక అన్నీ మిక్స్ వచ్చిందండి పట్టులో.
రైట్, అన్ని మిక్స్ పట్టు మేడం.
700కి 2.
అంతేనండి, 700కి 2 మేడం గారు. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంది, కలనాథ్ ఇచ్చాడు మళ్ళీ, అదిరిపోయిందండి. బ్లౌజ్ చూడండి, అన్ని కాస్ట్లీ బ్లౌజ్. ఇదిగోండి సంపెంగ రంగు అండి, చూసారా ఎంత బాగుందో ఐటమ్ అనేది.
బాగుంది కలర్.
ఇప్పుడు అమ్ముకున్న వాళ్ళకండి, మెయిన్ ఐటమ్స్ అమ్ముకున్న వాళ్ళకండి ఈజీగా వాళ్ళు ఎంతో అక్కర్లేదు, ఒక 100 రూపాయలు వేసుకుని అమ్మితే చాలు, మంచి మార్కులు పడతాయి వాళ్ళ కస్టమర్ దగ్గర నుండి. ఇదిగోండి ఎక్కడ కాంప్రమైజ్ అయితే లేదు, టోటల్ ఫుల్ కలెక్షన్ అయితే రెడీగా చూపించేశారండి. జస్ట్ 700కి 2 sarees అయితే ఇస్తున్నామండి. అదిరిపోయింది. Don't miss the chance. All the latest ఫ్యాబ్రిక్తో వచ్చేసామండి. ఇప్పుడు ట్రెండింగ్ ఆన్లైన్ బేపర్సంగా అయితే అమ్మేస్తున్నారండి. డిజిటల్ ప్రింట్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెలో అండి.
మ్యాష్ మెల్లో.
మార్ష్మెలో అండి విత్ కంచి బార్డర్ మేడం గారు. దీంట్లో రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర రెడీగా ఉండి చూసేద్దామండి. Have look madam, ఎద్దిగండి ఇది లెక్క అసలు మార్ష్మెలో.
వావ్,
ఈ సంక్రాంతికి పండగ పండగ ఒరిజినల్ అండి. ఇందులో డూప్లికేట్లు కూడా ఉన్నాయండి, మనం అయితే డూప్లికేట్ పెట్టలేదు, టైం పడుతుంది. డూప్లికేట్ పెట్టాలి అంటే కొంచెం టైం పడుతుందండి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నాం మనం, ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెలోస్ అండి. మంచి కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపించిన దాంట్లో అయితే 3 కలర్స్ మేడం. ఇంకొక డిజైన్ అయితే ఉంది చూడండి మేడం, ఇదిగోండి సూపర్ డిజైన్ మేడం గారు. ఇది ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెలోస్. ఇది చూసారా, క్లాత్ చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ అనేది. చూడడానికి పట్టుచీర లుకింగ్, కానీ మెత్తగా హాయిగా ఉంటుందండి క్లాత్ మాత్రం. అదిరిపోయింది చూడండి. ఇదిగోండి ఈ ట్రెండ్ ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఎప్పుడు పెట్టుకోవాలి మేడం గారు మనం. ఎలాగైనా అమ్ముకునే వాళ్ళకైతే ఐటమ్ అయితే సూపర్ యూజ్ఫుల్ అండి. దీంట్లో దయచేసి అర్థం చేసుకోండి, మన రీసెలర్స్ Ladies choice channel ఎవరైతే చూస్తున్నారో ఒరిజినల్ అయితే కొనుక్కోండి. ఎందుకంటే డూప్లికేట్ మార్కెట్లో చాలా మంది పెడుతున్నారండి. అవి అనవసరంగా మీరు అమ్ముకొని వాళ్ళ దగ్గర మళ్ళీ చివాట్లు అయితే పడమాకండి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పెట్టుకోండి, ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నాము. ఇదిగోండి అదిరిపోయింది మేడం. 1 2 3 4 5 కలర్స్ అండి ఈ డిజైన్లో. మనం ఒక కలర్ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుందో కలరు, మార్ష్మెలోస్ అది లెక్క. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, శారీ టోటల్ చూడండి అసలు డిజైన్ అదిరిపోయింది మేడం.
పళ్ళు ఇక ఇదంతా సారీ
ఇది దిగ్గండి టోటల్ వీవింగ్ అండి.
బోర్డర్ కూడా మొత్తం వీవింగ్ అండి.
మార్ష్మెలోకి ఉన్న గొప్పతనమే అదండి. అబ్బా ఎదిరిపోయింది చూడండి. ఇదిగోండి ఫుల్ శారీ కూడా ఇలాగే విత్ డిజిటల్ ప్రింట్స్ అయితే ఇస్తున్నాడు మేడం. ఒరిజినల్ మార్ష్మెల్లో అండి. అదిగోండి, చెప్తున్నా కదండి, ఇంకా షోరూంలో అయితే ఇప్పటికీ 1800 to 2000 range అమ్ముతున్నారండి ఐటమ్ అనేది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ మేడం, ఇది మెత్తగా హాయిగా ఉంటుందండి. మంచి కాంబో ఆఫర్ అయితే ఇస్తున్నామండి. జస్ట్ 1500కి 2 చీరలండి, అంతే.
1500కి 2.
కాంబో ఆఫర్ అసలు మామూలుగా ఉండదు. ఇంకా మన 1500కి 2 చీరలు. దీంట్లో కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. గ్రే కలర్ అయితే వచ్చేసింది, తర్వాత ఆనియన్ పింక్, తర్వాత పెసరపచ్చ కలరు, తర్వాత బ్రౌన్ కలర్ మేడం. ఇందులో ఇంకొక డిజైన్, హిట్ డిజైన్ ఒకటి ఉందండి, అది కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఎక్సలెంట్ లేటెస్ట్ డిజైన్ మేడం ఇది. ఇదిగోండి నావీ బ్లూ షేడు మార్ష్మెల్లోనే. ఇవన్నీ కూడా total original fabrics, branded fabrics అండి. ఇదిగోండి అదిరిపోయింది. మన దగ్గర 100 రూపాయల కానించి అమ్ముకున్న వాళ్ళకి 100 రూపాయల కానించి రకాలు ఉన్నాయండి. మీరు షాప్ దగ్గరికి వస్తే ఇంకా మీరు అమ్ముకోవడానికి తక్కువ రేట్లో ఎక్కువ లాభం వచ్చేది కూడా చూపిస్తామండి. ఇదిగోండి మేడం, టోటల్లీ 4 కలర్స్ మేడం గారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఒక కలర్ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం, చూడండి ఎంత బాగుందో. సూపర్, మంచి ఎల్లో మేడం. మేడం ఇదిగోండి పళ్ళు పార్ట్ మేడం ఇది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి. చూసారు కదా, లీవ్స్ సూపర్, ఒరిజినల్ ప్రోడక్ట్ ఎంత బాగుందో చూడండి. ఏదైనా ప్రోడక్ట్ మనం చూపించేది నిక్కచ్చిగా ఉంటుంది. మన రీసెలర్స్ కోసం అయితే అసలు దాంట్లో డౌటే పడమాకండి. మంచి కాంబో ఆఫర్ 1500కి 2 చీరలు తీస్తున్నాము, అర్థం చేసుకోండి. దీని తర్వాత ఇంకొక డిజైన్ ఉందండి, అదిరిపోయే డిజైన్ చూపిస్తున్నాను మేడం.
సేమ్ ప్రైస్ లో.
సేమ్ ప్రైస్ వచ్చేసాం అంతే చెప్తున్నా కదా. ఫుల్ స్టాక్ ఇదిగోండి, సూపర్ సూపర్. నా చేతిలో ఫుల్ స్టాక్ అండి, ఇంకా లిమిటెడ్ స్టాక్తోనే ఉన్నాము. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ మేడం. ఈ డిజైన్ ఇప్పుడు మనకి 400లో కూడా వచ్చేసిందండి కాపీ, కానీ మన ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే ఇస్తున్నామండి. అది కూడా చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలండి, ఎందుకంటే నా ప్రోడక్ట్ ఇది అనే మాకు ఏం ఉండదండి. ఇదిగోండి సూపర్ రాణి కలర్ మేడం ఇది.
కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి.
కంపల్సరీ.
అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, విజయవాడ.
చూసారా మేడం కలర్స్, అది లెక్క మేడం.
సూపర్ అండి.
ఇదిగోండి నావీ బ్లూ అండి. తర్వాత మంచి రత్నావళి కలర్ మేడం. ఏ కలర్ కూడా మనం కాంప్రమైజ్ అవ్వడానికి అయితే లేదండి. సూపర్గా ఉంటుంది ఐటము. మనం ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూద్దాము చూడండి, అదిరిపోయింది మేడం ఈ మార్ష్మెల్లో ఈ డిజైన్ ఒకటి. ఇది పళ్ళు పార్ట్, శారీ టోటల్ కూడా మనకి హిట్ డిజైన్ అయితే వచ్చేసింది మేడం. వండర్ఫుల్ అండి ఇది, చాలా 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 బాగుంటుంది. ఎక్కడ అసలు చూడండి ఎంత బాగుందో, కట్టుకుంటే సంక్రాంతి ఇంకా మనకి. ఇదిగోండి ఎక్సలెంట్, ఇది లెక్క చూసారా, వండర్ఫుల్.
ఒరిజినల్ మార్ష్మెల్లో బ్లౌజ్ పార్ట్ అదిరిపోయింది మనకి. చక్కగా సెల్ఫ్ అయితే ఇచ్చేసాడు మేడం. పార్ట్ వచ్చేసి Blouse part madam.
Blouse. Okay.
Blouse కూడా మనకి చేతికి అయితే అంటించేసాడండి. చాలా గ్యారంటీగా ఉంటుంది. ఇదంతా కూడా జరిగారండి, not foil print అండి. చూసారు కదా, అదిరిపోయింది శారీ మాత్రం. చూడండి, ఎవరికి ఏది కావాలో దయచేసి నాకు ఒక్కసారి ఏనుకోకుండా స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. ఫోన్ కాల్ చేయమాకండి, వీడియో కాల్ ఫెసిలిటీ లేదు, ఫోటోలు పెట్టడం కూడా టైం లేదు. ఇందులోనే చూసి పెట్టేసేయండి. రెడీగా ఉన్నప్పుడు మేము చేసేస్తాం. కలర్లు అయితే అదిరిపోయినాయి చూడండి అసలు. ఇదిగోండి, ఇవన్నీ కూడా టోటల్ కలర్స్ మేడం. ఇందులో చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మేడం. ఇందులో ఇంకో కొత్త ఫ్యాబ్రిక్ అయితే రెడీగా ఉన్నామండి చూపించడానికి. సూపర్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి లెనిన్ పార్ట్ మేడం. ఇదిగోండి, లేటెస్ట్గా వస్తుందండి ఇది. ఐస్ క్రీమ్ లెనిన్ అండి ఇది, విత్ గోల్డ్ జెరీ వీవింగ్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు, మర్స్మరైజింగ్ మేడం ఇది.
మామూలుగా లేదండి.
ఇదిగోండి,
అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి వైట్ బేస్ అండి, ఇక దాని మీద ప్రింట్.
ఎస్ అవును మేడం. చూడండి ఎంత బాగుందో, సూపర్ మేడం ఐటమ్ అనేది. ఎక్కడ అసలు తగ్గడానికి లేదండి. చూడండి చూసారా, చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చేసాము, దయచేసి అర్థం చేసుకోండి. ఇదిగోండి సూపర్. ఇది వచ్చేసరికి pure vanilla linen with gold zari అండి. ఇదిగోండి వండర్ఫుల్ మేడం, వండర్ఫుల్. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం మన వ్యూవర్స్ కోసం అనేది. బాగా తిరిగిపోయిందండి చూసారా. ఇదిగోండి పళ్ళు పార్ట్, పళ్ళు అదిరిపోయిందండి.
పళ్ళు
శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి. కస్టమైజేషన్కి అదిరిపోద్ది. ఈ సంక్రాంతికి మనకి న్యూ ఇయర్కి కానీ అమ్ముకునే వాళ్ళకి ఒక రూపాయి రూపాయి వచ్చి పెట్టుబడి అండి. అదిరిపోయింది, మామూలుగా లేదు. త్వరపడండి, లిమిటెడ్ స్టాక్. ఇదిగోండి బ్లౌజ్ సింపుల్ చిన్న బార్డర్, క్యూట్ బార్డర్ ఇచ్చేసాడు. టోటల్ గోల్డ్ జరీ వీవింగ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి చూపించాలనిపిస్తుందండి. ఇంకా ఈ డిజైన్ అంత మనసు దోచుకుంటుంది, అదిరిపోయిందండి. ఏదైనా తీసుకోండి, ఇందులో ఇదైనా తీసుకోండి. 1500కి 2 చీరలండి.
1500కి 2.
ఎస్, ఫటాఫట్ ధనాధన్, ఇంకా కాంప్రమైజేషన్ లేదు లేదు. ఎవరికి ఏది కావాలో ఫోటో పెట్టేసుకోండి. మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తుంటున్నానండి. మీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ త్రినాథ్. లేటెస్ట్గా వేడి వేడిగా కొత్త సరుకు సంక్రాంతికి వచ్చేసామండి. ప్యూర్ ఇక్కత్ పోచంపల్లి టిష్యూ పట్టు సారీస్, ఫుల్ గ్యారంటెడ్ ఐటము. నేను చెప్పే ప్రోడక్ట్ అయితే మనకి షోరూమ్స్లో కానీ పట్టు చీరల కొట్లో కానీ 2500 సింగిల్ శారీ అమ్ముతున్నారండి. నేను చెప్పేది నిజం అండి, దాంట్లో డౌటే పడమాకండి. గుడ్డకి విలువ లేదు అనేది షోరూంలోనే మనకు తెలిసిపోతుంది. అలాంటి ఐటమ్ మనం చాలా చాలా budget wise, reasonable price, quality guarantee product అయితే తెచ్చేసామండి. Have look madam, ఇదిగోండి సూపర్ కాన్సెప్ట్ అండి ఐటమ్ అనేది. ప్యూర్ ఒరిజినల్ ఇక్కత్ పోచంపల్లి టిష్యూ పట్టు శారీస్ అండి. గ్యారంటీ అయితే ఇస్తున్నాం. ఇందులో ఐటమ్ అనేది వండర్ఫుల్ కలర్స్ కలెక్షన్తో వచ్చేసాము. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం. ఇదిగోండి రీసెలర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది.
ఇక్కత్ ఇక్కత్ పట్టున
ఏ సిక్కత్ పట్టు మేడం గారు, ఇది చాలా వండర్ఫుల్ అండి. చెప్తున్నాను కదండి, పట్టు చీరల కొట్లో ఈజీగా 2500 సింగిల్ శారీ అమ్ముతున్నారండి. ఇది ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి ఇది. ఫుల్ గ్యారంటీ వాషబుల్ కూడా ఇస్తున్నానండి మీకు, డౌటే పడమాకండి. అమ్ముకున్న వాళ్ళకి ఇది కరెక్ట్ టైము. మీరు చెప్తున్నాను కదండి, మన షాప్ దగ్గరికి ఇస్తే ఇలాంటి మంచి మంచి వెరైటీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో అసలు కలర్స్ కూడా మీరు ఏవి వదలక్కర్లేదండి, అన్నీ బాగున్నాయి కలర్లు అయితే. సూపర్ సూపర్ కలర్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి అసలు కలర్స్ కానీ, సూపర్ కలర్ కాంబినేషన్స్ మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇదిగోండి చూడండి, ఏ కలర్ అయినా మనకి బాగోలేదని అనిపించలేదండి. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ ప్రతిదీ జీడిపప్పే బాగుంది, చాలా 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 బాగుంది. ఇదిగోండి టోటల్ ఫుల్ కలర్స్ అయితే వచ్చేసినాయి అండి. చూసారు కదా, ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం మేడం ఐటమ్ అనేది. చూడండి ఎంత బాగుంది అసలు శారీ, ఇది ఎక్సలెంట్గా వస్తుంది మేడం. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ మేడం, రిచ్ పళ్ళు అయితే వచ్చేసాము. ఇదిగోండి టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ అండి. దీంట్లో ఫ్లవర్స్ మారిపోతూ ఉంటాయండి. ఇదే డిజైన్ కావాలని దయచేసి అడగమాకండి, ఆ సందర్భంలో మనకి వేరే డిజైన్ కూడా వస్తుంది. ఏ డిజైన్ ఉన్నా సరే తీసుకోవాల్సిందే. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఫుల్ శారీ కూడా ఇలాగే వస్తుందండి. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇది వచ్చేసరికి మనకి కట్చంగ్ పార్ట్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్కి అయితే ఇచ్చేసాడు విత్ సిల్వర్ బుట్టి అండి. ఇది total guarantee, light weight, washable. ఇంకొకసారి వ్యూ అయితే చూపించేస్తున్నాం చూడండి. ప్యూర్ ఇక్కత్తే పోచంపల్లి టిష్యూ పట్టు శారీస్ అండి ఇవన్నీ. మంచి కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నామండి. 1500కి 2 చీరలు అండి, అంతే.
1500కి 2.
1500కి 2 చీరలు. ఈ సంక్రాంతికి అదిరిపోవాలి, మామూలుగా ఉండకూడదు అనంతలక్ష్మిలో. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ కూడా ఫుల్ కలర్ చార్టు. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇది డిజిటల్ బోర్డ్ డిజైన్ మేడం ఇది. ఇదిగోండి సూపర్గా ఉంటుందండి కాంబినేషన్స్, కలర్స్ చాలా చాలా వండర్ఫుల్. ఇందాక చూపించిన డిజైన్లోనే మేడం ఇక పోచంపల్లి దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది.
ఓకే,
తర్వాత ఇందులో ఒక్కసారి కలర్స్ అయితే చూపిద్దాము చూడండి. ఒకసారి పాస్వర్డ్ పెడతాను. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, విజయవాడ, Pottiswamy veedi అండి.
ఎస్ సూపర్, అన్ని పాస్టల్ కలర్స్ అయితే వచ్చేసాం మేడం.
వావ్,
ఇది ఎగ్జాంపుల్కి అయితే చూపిస్తున్నాను, షాప్ దగ్గరికి వస్తే ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాము. ఇది చూడండి అదిరిపోయింది మేడం కలర్, మంచి సిల్వర్ కలర్కి రత్నావళి కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి పింక్ షేడ్ మేడం, దేని దానికేనండి, ఏ కలర్కి ఆ కలరే. మీకు ఏది కావాలన్నా దయచేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, కంపల్సరీగా మీకు రెస్పాండ్ అయితే అవుతాము. ఈ సంక్రాంతికి అమ్ముకున్న వాళ్ళకి ఇంకా మంచి మంచి అద్భుతాలు అయితే తెప్పించేసామండి. రెడీగా ఉండండి, మన షాప్ దగ్గరికి రండి. కంపల్సరీగా ఈ పండుగ అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందామండి. Resellers all the best. Latest fabric ఇంకా మార్కెట్లో కూడా రాలేదు. ఈ సంక్రాంతికి మన అనంతలక్ష్మి నుంచి కొత్తది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసామండి. ప్యూర్ మంగళగిరి డోలా sarees మేడం, సూపర్గా ఉంటుంది.
ఓకే.
విత్ సిల్వర్ స్మాల్ చెక్స్ అయితే వచ్చేసామండి. Have look madam, ఇది దిగ్గండి చూడండి, టోటల్ ప్యూర్ ఒరిజినల్ మంగళగిరి డోలా పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా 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 వండర్ఫుల్ క్వాలిటీ అయితే వచ్చేసాము. ఇది ఒరిజినల్ ప్రోడక్ట్ అండి, నాన్ పాలిస్టెడ్ అండి. ప్యూర్ డోలా మంగళగిరి పట్టు శారీస్ అండి. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము. చూడండి మేడం గారు, సూపర్ కలెక్షన్ అండి ఇది. చూడండి ఎంత బాగుంది. గ్యారంటీ వాషబుల్ అయితే ఇచ్చేస్తున్నామండి మేడం. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ మేడం. ఇది చూడండి ఎంత బాగుందో, super pure original Kalamkari hand made sari మొత్తం కూడా ఇలాగే వస్తుందండి.
పళ్ళు.
చూడండి ఎంత బాగుందో, టోటల్ ప్యూర్ కలంకారీ sarees.
ఓకే.
అసలు కస్టమైజేషన్కి పిల్లలకి చేపిస్తే ఉంటుందండి. అబ్బా, సంక్రాంతి పండగ అంతా ఇందులోనే ఉంటుంది.
సూపర్ అండి అసలు.
చూడండి ఎంత బాగుందో అసలు. అమ్ముకున్న వాళ్ళకైతే హ్యాపీ మేడం. ఒక రూపాయి తినాలంటే ఇలాంటి వాటిలోనే తినాలండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు చూసారా మేడం. ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి చక్కగా ఇలా ఇచ్చేసాడు వెరైటీగా. ఇక్కడ కూడా బ్యాక్ సైడ్కి అయితే ఇచ్చేసాడండి. ఒరిజినల్ ప్రోడక్ట్ కాబట్టి ఇంత డిజైనర్ శారీస్ అయితే తీసుకొచ్చామండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఒరిజినల్ ప్రోడక్ట్ ఇది. కలర్స్ అదిరిపోయినాయండి, మామూలుగా లేదు అసలు. చూడండి ఎంత బాగున్నాయి కాంబినేషన్స్, సూపర్ సూపర్ సూపర్. కంపల్సరీగా ఇస్తాను నేను, అసలు డౌటే పడమాకండి. ఇదిగోండి చూడండి కలర్స్ వచ్చేసరికి మనకి పచ్చి మడకే కలర్ మేడం. తర్వాత ఇది వచ్చేసరికి మంచి రెడ్ కలరు, తర్వాత ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. తర్వాత డార్క్ మెరూన్ కలర్ అంటారు, లేకపోతే వైన్ కలర్ అంటారు. తర్వాత గాజున కలర్ మేడం. చూశారు కదా, ఇదిగోండి రెడీగా స్టాక్ మీకోసం అయితే రెడీగా ఉన్నాం. అనంతలక్ష్మి నుంచి రెడీ రెడీ ఫటాఫట్ ధనాదానికి అయితే ఉండండి. ప్రైస్ చెప్పలేదండి ఇంతకీ. సింగిల్ శారీ 650 రూపాయలు మేడం.
ఓకే.
ఎవరైతే మన రీసేలర్ సెట్ సెట్ తీసుకుంటాను అంటే మీకు 600కి అయితే ఇస్తామండి. ఇంకా దీంట్లో బేరం అడగాలని ఏమీ ఉండదు. సింగిల్ శారీ అయితే 650 రూపాయలు. మీరు సెట్ తీసుకోండి, 600కి అయితే ఇస్తాము. దాంట్లో డౌటే పడమాకండి రీసేలర్స్. ఇంకా రెచ్చిపోండి, నేను మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. మీ Trinath, all the best. Latest collection already మన వీడియోలో లాస్ట్ వీక్లో పెట్టామండి. మన వీడియో ఉప్పాడ శారీస్ విత్ కంచి బార్డర్ అయితే పెట్టామండి. 999 అని పెట్టాం మనం. చాలా సక్సెస్ అయింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చాలా మంది సార్ మా అంత రేట్లో కాదు, మాకు తక్కువలో కావాలి, సేమ్ అదే కాన్సెప్ట్ కావాలని చెప్పి అడిగారండి. చాలా వెంటాడి వేటాడి అయితే ఒక ఐటెం పట్టుకున్నాను. మొత్తానికి ఐటెం అనేది సేమ్ 999 లాగానే ఉంటుందండి. చాలా వండర్ఫుల్ కలెక్షన్, చూస్తే నిజమేనా అన్నట్టుగా ఉంటుంది ఐటెం అనేది. చాలా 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 తక్కువ బడ్జెట్లో తెప్పించానండి. Have look madam. ఇది సెమీ ఉప్పాడ శారీ విత్ కంచి బార్డర్ అండి.
సెమీ ఉప్పాడ పట్టు.
ఎస్, విత్ కంచి బార్డర్ అండి.
అద్దరిపోయి ఆఫర్లు అయితే ఇస్తున్నాను. వీడియో చూస్తూ మాట్లాడుకుందాం మేడం. ఇది వచ్చేసరికి ఒక డిజైన్ మేడం. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది మేడం. ఇది బార్డర్ అయితే అదిరిపోయింది. రాణి కలర్ అయితే వచ్చేసింది, గాజుమనే కలరు, మంచి మెహందీ గ్రీన్ షేడ్ అండి, రాయల్ బ్లూ, తర్వాత నమలపించం కలరు, మంచి మెరూన్ రెడ్, తర్వాత ఫుల్ గ్రీన్ అండి. ఇది ఒక కలర్ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము. చూడండి మేడం, ఇది ఇదిగోండి. సేమ్ మనకి 1000 రూపాయల సారీ ఎలా ఉందో దానికి ఏమాత్రం తగ్గకుండానే ఉంటుంది మేడం ఐటమ్ అనేది. ఇదిగోండి మనం చూడండి పళ్ళు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు రిచ్ పళ్ళు అదిరిపోయింది, మామూలుగా లేదు. సేమ్ అంతేనండి. ఈజీగా మనోళ్ళే, మన రీసెల్లర్స్ ఈజీగా దీన్ని వాళ్ళు 950 రూపాయలు నిలబెట్టి అమ్మటమేనా మేడం. అసలు నన్ను అడిగితే ఇంకా తగ్గించి పెట్టుకోండి. 1500కి 2 చీరలు వాళ్ళు ఆఫర్ పెట్టేసుకోవచ్చండి. అంటే సింగిల్ శారీ 750కి అమ్ముకోండి. చాలా చాలా వండర్ఫుల్ కలెక్షన్ బడ్జెట్ వైజ్లో తెప్పించాం మేడం. చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చాలా లైట్ వెయిట్, హ్యాపీగా అమ్ముకోవచ్చండి. అదిరిపోయింది. ఇదిగోండి సూపర్ టోటల్ జరీ అండి, ఎక్కడ అసలు మనకి ఫాల్ ప్రింట్ ఏమీ లేదు. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా లైట్ వెయిట్ అయితే ఇచ్చేసాడు. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. వండర్ఫుల్ కలర్స్ మేడం ఇవన్నీ కూడా. చెప్తున్నాను కదండి, మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ వచ్చేసామండి. 1100కి 2 చీరలండి.
ఓకే.
అంతే. మన Ladies choice channel ద్వారా ఈ సంక్రాంతికి the best offer అయితే ఇస్తున్నాము. 1100కి 2 చీరలు అంటే 550 రూపాయలే పడింది. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఒక్కసారి దీంట్లో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను, అలాగే చూస్తూ ఉండండి.
Same price.
Same price. ఇదిగోండి ఎదిరిపోయింది డిజైన్, ఎక్కడ తగ్గేదే లే. చూడండి ఎంత బాగుంది డిజైన్ మాత్రం. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. Super super. ఈ సంక్రాంతికి మామూలుగా ఉండదు. ఇంకా మన ఆంధ్రలక్ష్మి నుంచి ఏదైనా తీసుకోండి, మీకు జస్ట్ 1100కి 2 sarees అయితే ఇస్తున్నామండి. చూసారు కండి, ఇదిగోండి వండర్ఫుల్ కలర్స్ మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇదొక కలర్ మేడం. ఏదైనా తీసుకోండి, సేమ్ అదే డిజైను, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసామండి. ఫటాఫట్ ధనదానికి ఏది దొరికితే అది వచ్చేసేయండి, ఎక్కేసి వచ్చేసేయండి. నేను మీకు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటానండి. Resellers all the best.